Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐ లవ్ యు హామేషా పార్ట్ 75. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? దీపా కునాల్ని పరిచయం చేస్తాడు సిరికి దేవ్. అంతలోనే జై వచ్చి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని సిరిని అడుగుతాడు. సిరి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే పక్కనే తను నన్ను అడుగుతున్నాడు అని ఫాస్ట్గా ఎత్తుకొని ఆఫీస్ పని పైన బయటికి వెళ్ళాను అంటాడు కవర్ చేస్తూ దేవ్. మరి నాతో క్రికెట్ ఆడదా ఆంటీ అని అడుగుతాడు జై. ఆడుతుంది, ఇప్పటి వరకు ఆ బాబుతో ఆడింది కదా, అలసిపోయింది, ఈవినింగ్ అందరం కలిసి ఆడుదాం అంటూ దీప జైని ఎత్తుకుంటూ చెప్తుంది. సిరి దీపా కునాల్ని హస్బెండ్ వైఫ్గా, జైని వాళ్ళ కొడుకుగా అంటుంది. అందుకే ఎలాంటి క్వశ్చన్స్ వెయ్యదు, చూసి నవ్వుతుంది అంతే. ఇక సిరిని మరియా దగ్గర ఉండి చూసుకుంటుంది. తలనొప్పి ఉంది అంటే తల పడుతుంది, కాళ్ళు పడుతుంది, తినిపిస్తుంది. 2 రోజుల్లో పూర్తిగా కలిసిపోతుంది వాళ్ళతో సిరి. డుగ్గు జై కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. కునాల్ సునీల్ కూడా. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అనురాధ అన్నీ ఒప్పుకుంటుంది. ముందు నుంచి తన మెంటాలిటీ అన్నీ నేనే సాధించాలి అని ఒక పిచ్చి సైకోయిజం ఉంది ఆదిల్లో. తను అనుకున్నట్లుగానే ప్రతి చోట తన కంపెనీ నెంబర్ 1గా నిలిచింది. ఒకవేళ అలా జరగకపోతే దానికి కారణం అయిన వాళ్ళని భయపెట్టో బెదిరించో కంపెనీ తన వశం చేసుకునేవాడు. నెంబర్ 1 కంపెనీలను కొనేవాడు, అది తను అనుకున్న రేట్కే. అలా జరగని పక్షంలో వాళ్ళకి ఏదైనా హాని చేస్తానని భయపెట్టేవాడు. వాళ్ళు లొంగిపోతే ఓకే, లేదంటే ఏదో ఒక విధంగా వాళ్లకు నష్టం కలిగించేవాడు. కానీ ఇప్పటి వరకు నా తమ్ముడు ఎవరి ప్రాణాలు తీయలేదు. అయితే ఎప్పుడైతే ఇండియాలో కంపెనీ స్టార్ట్ చేశాడో దేవ్తో పోటీపడి తను గెలవలేనని, దేవ్ ఎవరికి భయపడడు అని అతనికి అర్థమైపోయింది. దాంతో స్మూత్గా హ్యాండిల్ చేసి దేవ్ కంపెనీ మా కంపెనీ టైఅప్ అయిపోయాడు. ఇప్పటి వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే దేవ్ ఆఫీస్లో మిసెస్ సిరి అర్జున్ రాజ్పూత్ని చూశాడో పిచ్చివాడైపోయాడు. ఎలాగైనా ఆమెను దక్కించుకోవాలని చాలా ట్రై చేశాడు. బట్ సిరి అతని మాటలకు లేదు. దేవ్ సిరి మధ్య గొడవ పెట్టడానికి కూడా ట్రై చేశాడు. బట్ అది జరగలేదు. సడన్గా ఒకరోజు ఢిల్లీలో ఉన్న నాకు కాల్ చేసి సిరికి యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పాడు.
ఆ తర్వాత మీడియాలో చూసి నేను షాక్ అయిపోయాను. చాలాసార్లు దివాకర్ అంకుల్ దేవ్ కి కూడా కాల్ చేసి నేను ఓదార్చాను. కొన్నాళ్ళు హైదరాబాద్లోనే ఉంటాను, దేవ్కి ఈ టైంలో తన సపోర్ట్ అవసరమని నాకు చెప్పాడు. దాంతో నేను జర్మనీ వెళ్ళిపోయాను బాబుని తీసుకొని. ఒక 3 మంత్స్కి సడన్గా ఒకరోజు సిరిని నేను జర్మనీలో చూసి షాక్ అయ్యాను. తను మలిక్ హాస్పిటల్లో ఉంది. అప్పటికి తన పేరు మారిపోయింది. సిరి అని పిలవకూడదని డాక్టర్ మలిక్ అండ్ మా తమ్ముడు ఆదిల్ నాకు చెప్పారు. మొదట్లో నేను నాకు ఏమీ చెప్పలేదు విషయం. ఎంత అడిగినా పెద్ద పెద్దగా బెదిరించేవాడు. నోరు మూసుకొని ఉండు అనేవాడు ఆదిల్. ఆ తర్వాత డాక్టర్ మలికే చెప్పాడు. అమ్మాయి ఢిల్లీ హాస్పిటల్ అండ్ జర్మనీలోని తన హాస్పిటల్ నుంచి ఎక్కడెక్కడ షిఫ్ట్ చేశాను అంటూ పూర్తి అన్ని వివరాలు చెప్పాడు. ఎలా వాళ్ళను విడదీయాలో తెలియక చాలా పెద్ద ప్లాన్ వేశాడు అంటూ పూర్తిగా వివరిస్తుంది అనురాధ. సిరి తమిళనాడు వెళ్తుంది ఒంటరిగా అన్న విషయం తెలుసుకొని సిరి ఫ్రెండ్స్తో ముగ్గురు లేడీ విదేశీయుల్ని పంపించాడు. వాళ్ళు ఒకరినొకరు ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పుకునేలా కన్ఫ్యూజ్ క్రియేట్ చేశాడు. నిజానికి ఆ విదేశీయులు ఎవరికి సిరి ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ కారు. కానీ ఆ 15 మందిలో ఈ ముగ్గురిని కలిపేశాడు. సిరి హైదరాబాద్కి రిటర్న్ అవ్వాలి అనుకున్న టైంలో సిరిని శివసముద్రం తీసుకెళ్లేలా ప్లాన్ చేశారు. శివసముద్రంలో బోటింగ్కి వెళ్ళిన వీళ్ళని ఒక నైజీరియన్స్ ఉన్న బోట్ ఒకటి ఫాలో చేసింది. సిరి బోట్లో ఉండగానే వాళ్ళు తనకి మత్తుమందు ఇచ్చేశారు. అది చూసి అడ్డొచ్చిన మిగిలిన ముగ్గురు ఫ్రెండ్స్ని కొట్టి నీళ్ళల్లో పడేశారు. వాళ్ళు స్విమ్మింగ్ చేయడానికి ట్రై చేస్తుంటే వాళ్ళని వాటర్లో ముంచి చంపేశారు లేడీ విదేశీ అమ్మాయిలు. ఆ తర్వాత బోట్ బోల్తా పడినట్టుగా క్రియేట్ చేసి సిరిని వేరే బోట్లోకి షిఫ్ట్ చేశారు. అదంతా జస్ట్ 1 అవర్లో జరిగిపోయింది. అది కొండ ప్రాంతంలో. అక్కడి నుంచి ఆ నైజీరియన్స్ హెలికాప్టర్లో సిరిని ఢిల్లీకి చేర్చారు. అక్కడితో వాళ్ళ పని అయిపోయింది అంటుంది అనురాధ. మరి ఢిల్లీ హాస్పిటల్లో తనకి ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు? దానికి కారణం ఎవరు అని అడిగాడు సిబిఐ అధికారి. నిజంగా నాకు తెలియదండి. చాలాసార్లు అడిగాను నేను ఆదిల్ని. కానీ ఇదంతా నీకు అనవసరం అని బెదిరించేవాడు నన్ను అంది. ఇదంతా తప్పు అని కూడా మీరు ఎప్పుడు తనకి చెప్పలేదా? ఎంతైనా మీకంటే చిన్నవాడు కదా. అతను తప్పులు చేస్తుంటే సరిదిద్దాల్సిన బాధ్యత అక్కగా మీకు లేదా అని అడిగాడు ఆ అధికారి. చాలాసార్లు చెప్పాను. ఒక రకంగా నా భర్తకు నేను దూరం అవ్వడానికి కారణం నా తమ్ముడిపై ఉన్న అతి ప్రేమే.
బట్ ఇప్పుడు మాత్రం అన్నీ నాకే తెలుసు అన్నట్టుగా మాట్లాడతాడు. నేనేదో తనపై డిపెండ్ అయినట్టు ఫీల్ అవుతాడు. బట్ భర్తతో విడిపోగలను, విడాకులు తీసుకున్నాను. కానీ తమ్ముడితో ఎలా విడిపోను? నాకు ఇంకెవరూ లేరు నా తమ్ముడు తప్ప. అలా అని ఇలాంటి తప్పులు చేయమని నేనెప్పుడూ తనని ఎంకరేజ్ చేయలేదు అంటూ ఏడుస్తుంది అనురాధ. నిజానికి ఈ క్రైమ్లో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. బట్ తప్పుని చూస్తూ కూర్చోవడం కూడా పెద్ద తప్పే కదా అన్నట్లుగా తనని కస్టడీలోకి తీసుకున్నారు. చూద్దాం చట్టపరంగా తనకి ఎలాంటి శిక్ష పడుతుందో అనురాధకి. సిరికి మరో 3 డోసులు ఇంజెక్షన్ చేశారు. తను చాలా వీక్గా అయిపోయింది. ప్రతి క్షణం దేవ్ తన పక్కన ఉండమని అడుగుతుంది. దేవ్ ఇంజెక్షన్ ఆపించేశాడు తర్వాత చూసుకుందామని, తనని అలా చూడలేక. నేను ఎందుకు ఇంత వీక్ అవుతున్నాను అమాయకంగా అడిగింది సిరి. సారీ సిరి, నీకు గతం గుర్తుకు రావడానికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అందుకే మీరు వీక్ అవుతున్నారు. నేను ట్రీట్మెంట్కి కొంచెం బ్రేక్ తీసుకుందామని చెప్పాను డాక్టర్కి. సో మీరు కవర్ అయ్యాక మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అన్నాడు దేవ్. అర్జున్, నాకు గతం గుర్తుకు వస్తే నిన్ను మర్చిపోతానా అని అడిగింది బెంగగా సిరి. నో, అలా ఏం జరగదు, అసలు మర్చిపోవు, ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కదా, ఒకరినొకరం ఎప్పుడూ మర్చిపోలేరు అని అన్నాడు. ఒకవేళ నువ్వు నన్ను మర్చిపోయినా నేను నీ పక్కనే ఉంటా. గతం గుర్తుకు రావడానికి ట్రీట్మెంట్ ఉన్నది, కానీ మర్చిపోవడానికి కాదు అంటాడు ఆమెని దగ్గరికి తీసుకొని. హ్యాపీగా అతని ఎదపై వాలి పడుకుంటుంది సిరి. సరిగ్గా తిండి లేక చాలా వీక్ అయిపోయింది. 2 డేస్ అలాగే గడిచిపోతుంది. కొంచెం నార్మల్ స్టేజ్కి వస్తుంది సిరి. వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వనా దీప అడుగుతాడు కునాల్. ఇప్పటి వరకు వర్క్ చేశావు కదా, టైర్డ్ అయ్యి ఉంటావు, నేను కట్ చేసుకుంటానులే అంటుంది దీప. మరి నువ్వు కూడా చేశావు కదా వర్క్ అంటాడు కునాల్. నాకు అలవాటే కునాల్ అంటుంది దీప. అయితే నేను అలవాటు చేసుకుంటా అంటాడు కునాల్. కర్మ, ఏదో ఒకటి కట్ చేసి ఇవ్వు అని కసిరి మళ్ళీ వంట చేస్తూ ఉంటుంది దీప. కునాల్ నవ్వుకుంటూ వెజిటేబుల్ కట్ చేస్తాడు. వాళ్ళ మాటలు విను మరియా కూడా నవ్వుకుంటుంది. పోనీ నేర్చుకోనియమ్మా, నెక్స్ట్ మ్యారేజ్ అయ్యాక వైఫ్కి వండి పెడతాడు అంటుంది మారియా పక్క నుంచి. నో మారియా, ఆల్రెడీ దీపాకి బిర్యానీ చేయడం వచ్చు, అది చాలు నాకు, రోజు వండి పెట్టినా తింటాను. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే కట్ చేసి ఇస్తాను తనకి, అంతకంటే ఓపిక నాకు ఉండదు అంటూ తన ఫ్లోలో వెజిటేబుల్ కట్ చేస్తూ చెప్పుకుంటూ పోతాడు వెనక ముందు ఆలోచించకుండా కునాల్.
ఆ మాట విని దీపానే కాదు మారియా కూడా ఆశ్చర్యపోతుంది. తర్వాత తను ఏమన్నాడో అర్థం చేసుకుని మెల్లిగా బయటికి వెళ్ళిపోతాడు దీపాని ఫేస్ చేయలేక కునాల్. మారియాకు విషయం అర్థమైంది. దేవ్ నందినిలతో మాట్లాడాలి అనుకుంటుంది హ్యాపీగా. నాకు ఆకలిగా ఉంది అంటుంది సిరి గారంగా. ఓకే, ఇప్పుడే ఫుడ్ తెప్పిస్తాను పైకి అంటాడు దేవ్. నో అర్జున్, నాకు అందరితో కలిసి తినాలని ఉంది అంటుంది. ప్రిన్సెస్ వాళ్ళందరినీ పైకి రమ్మంటాను అంటాడు దేవ్. నో, నాకే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాలని ఉంది. నేను మరీ అంత వెయిట్ లేను చూడు, ఇప్పుడు మరీ సన్నగా అయిపోయాను, ఎత్తుకొని తీసుకెళ్ళవా అంటూ రెండు చేతులు చాచుతుంది సిరి. తన బాధ అర్థమై సిరిని ఎత్తుకొని కిందికి తీసుకెళ్తాడు దేవ్. అయ్యో ఎందుకు తీసుకొచ్చావు బాబా, నేను ఫుడ్ పైకి తీసుకొచ్చేదాన్ని కదా అంటుంది మారియా. లేదు మారియా అమ్మ, తనే కిందికి వస్తానంది అంటూ తీసుకెళ్లి టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు. జాగ్రత్తగా తనకి ఫుడ్ తినిపిస్తాడు. తర్వాత జై డుగ్గుని అడుగుతుంది సిరి. వాళ్ళు కేర్ టేకర్ దగ్గర ఉన్నారు, అక్కడే ఫుడ్ తింటారు అంటూ దీప వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్తుంది. సునీల్ కునాల్ క్లోజ్ అయిపోతారు. పిల్లలిద్దరికీ తినిపిస్తారు. అనురాధ అక్క డుగ్గుని చాలా మిస్ అవుతూ ఉంటుంది. తనకి కాల్ చేసి చెప్పండి తను జాగ్రత్తగా ఉన్నాడని అంటుంది సిరి. అదే నిత్య, రేపు కాల్ చేసి చెప్తానులే, నువ్వు భయపడకు అంటూ తనకి తినిపిస్తాడు దేవ్. అర్జున్ నువ్వు కూడా తినవా అని అడుగుతుంది సిరి. మీరు తిన్నాక నేను తింటాను అంటూ దేవ్ తినిపిస్తూ ఉండగా అప్పుడే రిషి లోపలికి ఎంట్రీ ఇస్తాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.